ఉచితంగా వచ్చే వీటికి మనం విలువ ఇవ్వం. కానీ ఎంత బాగుందో చూడండి, ఆరు బయట వెన్నెల ఇప్పుడు. కామధేనువు పొదుగుల నుండి భూమిపైకి వర్షిస్తున్న క్షీర ధారల్లా ఉంది ఆకాశం నుండి భూమి వరకు పడుతున్న చంద్రకాంతి ఇప్పుడు. చంద్రకాంత శిలలు అని కొన్ని శిలలు ఉంటాయట. అవి చంద్రుని వెలుగుకి కరిగి ప్రవహిస్తూ ఉంటాయి అని అంటూ ఉంటారు ప్రాచీన ప్రబంధ కవులు. ఆ చంద్రకాంత శిలలు కరిగి ఈ భూమిపై ఇలా ప్రవహిస్తూ ఉన్నాయేమో అన్నట్టు ఉంది ఇప్పుడు కనపడేంత మేరకు భూమి అంతా తెల్లని తెలుపుతో వెన్నెల వల్ల. ఆ తెల్లని వెలుగు కొబ్బరి ఆకులపై పడి పరావర్తనం చెందుతుండగా ఎప్పుడైనా ఆ అందాన్ని చూసారా మీరు? లేదా ఎప్పుడైనా ఒక రావి చెట్టు నీడిలో గాని లేక నిద్ర గన్నేరు చెట్టు కింద గాని నుంచొని ఆ ఆకుల మధ్య నుండి చంద్రుణ్ణి, ఆ నల్లటి ఆకాశాన్ని చూసే ప్రయత్నం చేశారా మీరెప్పుడైనా? మినుకు మినుకుమంటూ పచ్చగా మెరుస్తూ ఆరిపోతూ తమ వెలుతురుని ప్రదర్శిస్తూ మినుగురు పురుగులు తిరుగుతూ ఉంటాయప్పుడు. చుట్టూ ప్రశాంతత, వాతావరణంలో నిశ్చలత. ఆ సమయంలో ఆ ఆకుల సందుల్లోంచి తెల్లని పువ్వులు గుంపులు గుంపులుగా రాలుతున్నట్టు ఉంటుంది వెన్నెల వల్ల. ఇక నీళ్ళలో పడే వెన్నెల వెలుగు అయితే ఇంకా బావుంటుంది చూడ్డానికి. ప్రియుడి కౌగిలి నుండి విడివడి సిగ్గుతో గబగబా పరిగెత్తే ముగ్ధ కన్యలా ఉంటాయి నదిలోని నీటి తరంగాలు. గాలి తమని ముద్దాడగా ఒడ్డుకి వడివడిగా ప్రవహిస్తూ అలాంటి నీటి కదలికలకు చెల్లాచెదరైన ఆ నీటి తరంగాలు ద్రవరూపం పొందిన వెండి ప్రవాహమా లేక పూర్తిగా పాదరసమా అని మనం ఆశ్చర్యపడేంత భ్రమకు గురి చేస్తాయి అప్పుడు. ఆ సమయంలో వీచే చల్లగాలి ఏ వర్ణనలకు దొరకనంత హాయిని కలగజేస్తుంది మనకు.
mee bvs.